హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు భలే బాగుంటది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే, అమ్మా మీరు అసలు మీ కుండీలన్నింటిలోనూ ఎక్కడా మీకు గడ్డి లేదా, మాకు విపరీతమైన గడ్డి వచ్చేస్తుంది, గడ్డి లేదా, మీకు గడ్డి రాకుండా ఏమైనా చేస్తున్నారా, మాకు తెలియచేయండి, గడ్డి ఎక్కడ కనిపించలేదు మీ కుండీలో హార్వెస్ట్లో అని అనేసి అయితే అడిగారు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ ఏమడిగారంటే, అమ్మ అసలు మీది ఆ పేరు కూడా మర్చిపోయానండి, అసలు మీరు టైమింగ్స్ ఎలా మేనేజ్ చేస్తున్నారు, డైలీ వీడియోస్ పెడుతున్నారు, డైలీ హార్వెస్ట్లు చేస్తున్నారు, మీరు ఇదంతా కూడా టైం మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు అది కూడా చెప్పండి అని అడిగారు. టైం మేనేజ్మెంట్ అడిగారు, తర్వాత కలుపు గడ్డి గురించి అడిగారండి. ఫస్ట్ గడ్డి గురించి మాట్లాడుకుందాం. మాకు ఎక్కడ కూడా గడ్డి మీరు అన్నట్టుగా ఎక్కడ ఉండదండి. పొన్నగంటి మాత్రం విపరీతంగా ఉంటుంది చూడండి, కుండీలు అన్నిటిలో పొన్నగంటి మాత్రం విపరీతంగా ఉంటది, ఇంకా దాని మించి ఇంకేం ఉండదు, గడ్డి ఉండదు. అదే మీరు నేను డైలీ మీకు గడ్డి ఎక్కువ వస్తుంది అనేసి అంటే మీరు తెచ్చుకున్న సాయిల్లోని ఆ గడ్డితోని విత్తనాలు పడిపోయి అది తెచ్చేసి ఉండొచ్చు. లేదు మీది ఆల్రెడీ పాత సాయిల్, మీద పాత సాయిల్ కొత్త గార్డెన్, మరి పాత గార్డెన్ నాకైతే తెలియదు కామెంట్ చేసిన వాళ్ళది. ఒకవేళ పాత గార్డెన్ అయితే మనం డైలీ ఇలా చూస్తాం కదండి, చెక్ చేసుకుంటూ పురుగులు ఏమైనా ఉన్నాయని చెక్ చేసుకుంటూ వెళ్తూ అలా కింద కూడా చూస్తాం కదా, ఏ గడ్డి పోతే చిన్నది కానీ నేను తీసేస్తానండి. నేను డైలీ గార్డెన్ చెక్ చేసుకున్నప్పుడు ఏ రోజు గడ్డి ఆ రోజు తీసేస్తా చూస్తానండి. ఇది పొన్నగంటే గడ్డి మొత్తం అలా చూసుకుంటూ వెళ్ళిపోతూ మొత్తం చెక్ చేసుకుంటూ, చెక్ చేసుకునే టైంలోనే చిన్న చిన్న గడ్డి పోతుంది. ఫస్ట్ ఒక రోజు పెరిగిపోవు కదండి, ఇంతే చిన్నది వస్తుంది కదా, చిన్న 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 చిన్నవన్నీ కూడా ఏ రోజు వరకు తీసేయడం వల్ల పెరగడం లేదు. అలాగే ఇప్పుడు మీరు పేరు కొంతమంది ఏంటంటే మా గార్డెన్లో గడ్డి మేము ఎంత తీస్తున్నా వస్తుంది అండి అంటారు. గడ్డి తీయడం కూడా ఆ చిన్నదా ఉన్నప్పుడు తీస్తే, అది సీడ్కు తయారు అవ్వకముందు మనం తీసేస్తే మళ్ళీ త్వరగా రావడానికి అవకాశం తక్కువ. అలా తీగ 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 కొన్నాళ్ళకి మీకు గడ్డి తగ్గిపోతుందండి. అందులో జీవామృతం ఎక్కువ వాడే వారికి కూడా గడ్డి తగ్గిపోతుంది. చక్కగా మనం అన్ని కలిపి వేస్తాం కదా, ఆవు పేడ గోమూత్రం అన్ని వేస్తాం కాబట్టి అలా కూడా తగ్గుతుంది. నెక్స్ట్ గడ్డి మీరు తీస్తున్నా ఎందుకు వస్తుందంటే, మీరు తీసే పీరియడ్ ఎప్పుడు అనేసి అంటే బాగా గడ్డి అంతా పెరిగిపోయి దానిలో నుంచి విత్తనాలు కూడా వచ్చేసి భయంకరంగా అయిపోయిన తర్వాత అప్పుడు నెలకో 2 నెలలకో 3 నెలలకో మనిషిని పెట్టి వాడు వచ్చి పీకి పీకి అలా చేస్తున్నప్పుడు ఆ విత్తనాలు మళ్ళీ అందులో రాలిపోతాయి, విత్తనాలు రాలిపోతాయి. అది బలంగా అది మొక్కల దగ్గర పాతుకుపోవడం వలన వేర్లు కూడా అందులో కొన్ని మొక్కలు ఉండిపోతాయి, వేర్లు లాగినప్పుడు కింద వేర్లు ఉండిపోతాయి, మళ్ళీ మొలకలు వచ్చి మళ్ళీ ఆ వేరు మళ్ళీ మొక్కలు తన్నేస్తుంటాయి, విత్తనాలు రాలిపోతుంటాయి. అలాగా ఆ పెద్ద స్టేజ్ గడ్డి అయిపోయే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు చిన్న తీసుకుంటే మాత్రం త్వరగా మీకు నివారణ అయిపోతుంది. మనకి అసలు మనుషులతో పని కూడా ఉండదు, మనకి ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. ఉదయాన్నే వచ్చి అలా చెక్ చేసుకుంటూ చక్కగా చూసుకుంటూ ఎక్కడ ఏమున్నాయో చెక్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతే మంచిగా మనకి గడ్డితో సమస్య ఉండదు. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇప్పుడు ఇది అలా చూసుకుంటే ఇలా వచ్చేసాను. ఇక్కడ చూస్తే ఏముందండి, ఇక్కడ చక్కగా వంకాయలు బాగున్నాయి, తెగుళ్ళు ఏం లేవు కదా, ఓకే. ఇలా చూస్తాను, ఇక్కడ ఉంది, ఇక్కడ ఏముంది, పొన్నగంటి ఉంది, ఇక్కడ ఏదో కాకర పుట్టింది, ఇంకంతే. ఇంక దీన్ని మరి చూడు, ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతుంది. డైలీ అలా చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కలుపు ఎక్కడైనా ఉండిపోయిందా అని మంచిగా మనకి కలుపు మొక్కలు అంటే ఏం ఉండవండి, ఇక ఆకుకూరలే కొన్ని మనకు వచ్చేస్తుంటాయి. గడ్డి మాత్రం మనం పోల్చేయగలం. గడ్డి మాత్రం చక్కగా తీసేసి మనం ఏ రోజు ఆ రోజు తీసుకుంటూ వెళ్ళిపోతే గడ్డి సమస్య లేదండి. నాకైతే మాత్రం స్టార్టింగ్ లో మీరు అన్నట్టుగా నాకు చాలా గడ్డి సమస్య ఉండేది. తీస్తుంటే వస్తుంది అది గడ్డి వాళ్ళు తీసేసి మళ్ళీ వారం 10 రోజుల వరకు అటు చూడకుండా ఉంటే ఈలోగా ఎంత పెరిగిపోయేది. ఇప్పుడు ఏం చేస్తానంటే డైలీ ఆ తీగ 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 అసలు గడ్డే లేదు మా గార్డెన్ లో, అసలు ఎక్కడ ఏ కుండీలో నాకదే అనిపిస్తుంది. చాలా మంది గార్డెన్స్కి వెళ్తే దుబ్బులు బలిసేసి ఉంటాయండి ఇలాగా గడ్డి. ఆ మొక్క ఎంత ఉందో గడ్డి అంత కనిపిస్తుంది అనమాట. అప్పుడు బాధేస్తుంది నాకు, వీళ్ళు చూసుకోరా ఏంటి, దీనివల్ల పంట ఎంత నష్టపోతున్నాము, నెక్స్ట్ ఆ విత్తనాలు రాలిపోయి తీసినా కూడా మళ్ళీ వచ్చేస్తుంది అని. ఆ విత్తనాలు రాలిపోవడం, ఆ గడ్డి ఆ వేర్లు ఉండిపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ మీకు వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు మనుషులు పెట్టి గట్టిగా శుభ్రంగా తీయించేయండి. తీసేసిన తర్వాత మళ్ళీ అది పెరిగే వరకు మళ్ళీ మనిషిని పెట్టే వరకు కాకుండా మళ్ళీ మీకు వారం రోజులకి ఎంతెంత వచ్చేస్తుంది. ఎంతెంత వచ్చేసినప్పుడు మీరు ఏం చేయాలనేసి అంటే మళ్ళీ ఏ రోజు ఆ రోజు మనమే తీసేసుకోవాలి. తీసేసుకుంటే స్మూత్ గా చిన్నదే కదండి, చిన్న బేబీ గడ్డి చక్కగా వచ్చేస్తుంది. గడ్డి గురించి అయితే అదండి, గడ్డి గురించి అయితే నేను ఏమి వాడలేదు, ఏమి చేయలేదు. ఎక్కువ రోజు వదిలేసామంటే మాత్రం ఎంత పెరిగిపోతుంది. ఏ రోజు ఆ రోజు తీసి పడేస్తుంటే కొన్నాళ్ళకి మీకు అలా తీగ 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 ఆ వేరు మరి ఉండదండి, వేరు ఉండదు, వచ్చేస్తుంది. తర్వాత ఈ జీవామృతాలు అవన్నీ వేస్తాం కాబట్టి వస్తుంది. మళ్ళీ మనకి ఎప్పుడు వస్తుంది గడ్డి, బయట నుంచి కొత్త సాయిల్ ఏదైనా తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏ పొలంలోదో చెరువులోదో తవ్వుకొచ్చేస్తారు. అక్కడ ఆల్రెడీ బోల్డ్ గడ్డి దుబ్బులు ఉంటాయి, ఆ విత్తనాలు అందులో పడిపోతాయి, అది తీసుకొచ్చి మనకి వేసేస్తారు. కొత్తలో వస్తుంది, అలా కొత్త మట్టికి అయితే మాత్రం వస్తుందండి. మా సాయిల్ అయితే మాత్రం స్టార్టింగ్ లోని మేము 2019లో మేము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక లోడ్ తెప్పించుకున్నామండి. అదే మొత్తం ఇంకా మనకు మట్టి పెరుగుతూ ఉంటది. మనం ఇప్పుడు ఏ 3 లోడ్లు మట్టి ఉంది పైన, ఎందుకు ఎలా పెరుగుతుంది చెప్పండి, మట్టి ఎలా పెరుగుతుంది, పిల్లలు పెట్టదు కదా. ఆ మట్టిని వంపుతాము, ఎండబెడతాం, మళ్ళీ దానిలో గత్తము ఇసుక ఎరువులు వేసి కలుపుతాము. అప్పుడు ఒక టబ్బు పంపింది, ఒక టబ్బున్నర అవుతుంది, ఒక అర టబ్బు మిగులుతుంది. అలా 4 టబ్బులు కలిపేసరికి ఒక టబ్బు మట్టి మిగిలిపోతుంది. అలా అలా కొన్ని సంవత్సరాలకి ఏమవుతుంది చెప్పండి, మట్టి ఎక్స్ట్రా అవుతుందా లేదా? ఆ మట్టి కోసం మరొక టబ్బు పెడతాం మనం. ఈ విధంగా మట్టి మనం డెవలప్ అయిపోతుంది. కాబట్టి బయట నుంచి అయితే మట్టి అసలు తెచ్చుకోక్కర్లేదు. స్టార్టింగ్ లో ఒకసారి తెచ్చుకుంటాం, మనకి ఎంత పడుతుందో చూసుకొని తెచ్చుకున్నాం. అదే మళ్ళీ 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 చేస్తూ ఇంకా మట్టి బాగాలేని పారేసి బాగున్నది ఉంచుకొని ఇంకా అలా తగ్గిస్తున్నాం మట్టి, కానీ బయట నుంచి తేవాల్సిన అవసరం మాకు లేదు. ఆ పాత సాయిల్ వల్ల కొత్తలో గడ్డి వచ్చింది, తీసేసాము, చిన్న చిన్న వస్తుంది తీసేస్తున్నాం, తగ్గిపోయింది గడ్డి. అలాగే మీరు కొత్త గడ్డి వస్తే మాత్రం తప్పనిసరిగా మీకు గడ్డి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మీరు ఇలా ఈ విధంగా మొత్తం ముందు తీయించేసి తర్వాత చిన్న చిన్న వేరే జరుగుతుంది మీ పీకెండి కొనాలి, మీకు గడ్డి కనిపించమని మీరు అడిగినా కూడా కనిపించదు. చాలా గార్డెన్స్ లో అంత అంత దుబ్బులు కనిపిస్తాయి, అంటే చాలా రోజులు గార్డెన్ మీరు వదిలేసినట్టే లెక్క అనమాట. అది గడ్డి సమస్య తీరిపోయింది కదా. నెక్స్ట్ మేనేజ్మెంట్ ఎలా చేసుకుంటున్నారు, గార్డెన్ వర్క్, ఇంటి పని, వీడియోస్ మీరు ఎలా టైం మేనేజ్మెంట్ మాకు ఒకసారి చెప్పండి అన్నారు. టైం మేనేజ్మెంట్ అంటే అందరిలో ఒకేలా ఉండదండి, చెప్పలేం కూడా అసలు అది అందరిలో ఒకేలాగా ఉండదు. టైం మేనేజ్మెంట్ విషయానికి వచ్చేసరికి ఒక్కో ఇంట్లో ఒక పరిస్థితి ఉంటుందండి. ఒక ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ఒకరి ఇంట్లోనేమో కాలేజ్ పిల్లలు ఉంటారు, ఒకరి ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్లే ఉంటారు, ఒక ఇంట్లో అందరూ పెద్దవాళ్లే ఉంటారు. అలా ఉంటుంది కదా. అంటే చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేయడము, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం అన్ని వాళ్ళకి చాలా బిజీగా ఉంటారు తల్లులు అయితే మాత్రం ఉదయాన్నే. అందులో ఇప్పుడు స్కూల్ అంటే మా చిన్నప్పుడు అయితే 9 గంటల స్కూల్, ఇప్పుడు అంతా 7, 8 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాల్సిందే, రాత్రి 8 వరకు చదవాల్సిందే. కాబట్టి వాళ్ళైతే కష్టం. మరి అడిగిన వాళ్ళు పెద్దవాళ్ళు అడిగారా మరి లేకపోతే కొంచెం చిన్నవాళ్ళు అడిగారు నాకు తెలియదు. కానీ నేనైతే మాత్రం మాకు పిల్లలు పెద్దవాళ్ళు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి, చక్కగా నాకు నలుగురు మనవలు కూడాను. అయితే మేమిద్దరం ఏం చేస్తున్నామంటే చక్కగా మా వారు నేను, మా పిల్లలు వచ్చిపోతుంటారు, వచ్చిన నాళ్ళు వాళ్ళతో బిజీ బిజీ అయిపోతుంది. చక్కగా మేమైతే మాత్రం ఎర్లీ మార్నింగ్ 4:30కి లేస్తామండి. 4:30కి లేచి కొంత చక్కగా మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని కొంచెం వేడి నీళ్ళు తాగేసరికి ఎలాగో ఒక అరగంట పైన అయిపోతుంది. ఆ టైంలో కొంచెం ఒక అరగంట ధ్యానం చేసుకొని ఆ తరువాత అప్పుడు మాకు కొంచెం మనకి ఈ ఆకులతో ఒక కంచు టీ చేసుకొని తాగేసి పైకి వచ్చేస్తాం అనమాట. పైకి వచ్చేసి దగ్గర 8 వరకు కూడాను మంచిగా పని చేసుకుంటామండి. 8 గంటలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంక ఇంట్లోని పూజలు, బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం, ఇంటి పనులు, వంట, బట్టలు, వాషింగ్లు అన్నీ ఇంకా పనులన్నీ మధ్యాహ్నం వరకు అయిపోతాయి. మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత చక్కగా మధ్యాహ్నం భోజనం చేసి ఒక గంట 2 గంటలు పడుకుంటానండి. పడుకొని మళ్ళీ సాయంత్రం మళ్ళీ 3, 4కి లేచి కొంచెం టీ ఏదైనా తాగేసి మళ్ళీ పైకి వచ్చి అప్పుడు అంటే గార్డెన్ వర్క్ ఎలా చేసుకుంటానంటే మార్నింగ్ సెషన్ అంతా వీడియోస్తో సరిపోతుందండి. ఎందుకంటే మార్నింగ్ సెషన్ మంచిగా ఉంటుంది, వాతావరణము చక్కగా ప్రశాంతంగా మనకు కూడా మైండ్ ఫ్రెష్గా బాగుంటుంది. ఉదయాన్నే ఎవరు మన ఇంటికి రారు, డిస్టర్బ్ చేయరు కూడాను. సాయంత్రం పూట వీడియో చేద్దామంటే అప్పుడే ఎవరో ఒకరు వస్తుంటారు, అప్పుడే ఫోన్లు ఎక్కువ వస్తాయి. మార్నింగ్ అయితే అందరూ బిజీగా ఉంటారు కాబట్టి మనల్ని అసలు ఎవరు డిస్టర్బ్ చేయరు. కాబట్టి మార్నింగ్ సెషన్ అంతా కూడా వీడియోలు చేసుకోవడం అదంతా కూడా చాలా టైం పట్టేస్తుంది. అన్ని చేసుకుని కిందకి వెళ్ళిపోతాం. ఈవినింగ్ సెషన్ ఏం చేస్తామంటే చక్కగా గార్డెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ అంతా గార్డెన్ వర్క్, అలాగే గడ్డి పీకడమో ఏ ఒకటి మొత్తం ప్రూనింగ్ లో ఏ ఒకటి చక్కగా గార్డెన్ వర్క్ సాయంత్రం పూట చేసుకుంటాం. అయితే ఇవి తీసిన వీడియోలు నైట్ ఇంకా నైట్ చపాతీ అది తినేసి ఇంకా 8 కల్లా మా భోజనం అయిపోతుంది. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను ఎడిటింగ్లు ఏమైనా ఉంటే చేసుకుంటానండి ఒక 10 గంటల వరకు. ఈ 10 అవ్వచ్చు, 11 ఒకసారి అయితే. ఇంకా కొత్తలో అయితే 12, 1 గంట కూడా అయిపోయిందండి. ఆ వర్క్ తెలియక ఎడిటింగ్ చేయడం రాక ఇప్పుడు అలవాటు అయ్యి కొంచెం ఫాస్ట్ గా చేసుకుంటున్నాను. అయితే ఏమైందంటే ఇప్పుడు చక్కగా ఒక 11కి అలాగా 10 కల్లా ఒక రోజు అయిపోతుంటది, 11 లోపే ఒకసారి అయిపోతూ ఉంటుంది. చక్కగా ఇంకా ఆ రోజు వీడియోలన్నీ అప్లోడ్ చేసేసుకొని 2 రోజులు సరిపడగానే వీడియోలు అప్లోడ్ చేసుకుని పడుకుంటే ఏ రోజు తీసిన వీడియోలు ఆ రోజు అప్లోడ్ చేసేస్తాను. ఎందుకంటే సెల్ కూడా ఓవర్లోడ్ అయిపోతుంది. ఎందుకంటే మనం తీసే గంటల గంటల వీడియోలు, ఫోటోలు కాదు కదా, వీడియోలు కదా, అందుకనమాట. ఇదండి నా టైం షెడ్యూల్ అయితే. అలాగే మీకైతే అందరికీ నాలా కుదరదు కదా, కొంతమంది పిల్లలు, కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు, అత్త మామగారు చూసుకోవాల్సిన ఉంటాయి. అలాంటప్పుడు మీరు అసలు దేనికైనా సరే ఎవరైనా సరే టైం మేనేజ్మెంట్ చెయ్యాలి ఖచ్చితంగా అంత మన టైం టేబుల్ కరెక్ట్గా జరగాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వాళ్ళకి అన్ని పనులు చక్కగా అవుతాయండి. మీరు గార్డెన్ వర్క్ చేస్తున్నారు తర్వాత సంగతి, మీ ఇంటి పని అయినా మీ పెద్దవాళ్ళు చూసుకోవడమో, మీ పిల్లలు చూసుకోవడమో, మీ వారిని చూసుకోవడమో అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ మనకు బ్రహ్మముహూర్తంలో లెగిస్తే ఆ ప్రకృతిలో ఉన్న ఎనర్జీ కూడా మనకి ప్రశాంతతని, శక్తిని ఇస్తుంది. దానిలో పనిచేయడం వల్ల హాయిగా నిదానంగా చక్కగా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. లేటుగా లేచామనుకోండి, కొంతమందికి 6కు లేచే అలవాటు ఉంటుంది, కొంతమంది 7కి లేచే అలవాటు ఉంటుంది, కొంతమందికి 8కి లేచే అలవాటు ఉంటుంది. అలాగా అలా లేచామంటే మాత్రం 6 తర్వాత లేస్తే, సూర్యోదయం తర్వాత లేచాము అంటే ఇంకా టెన్షనే, టైం అయిపోయింది, ఇది ఉంది, అది ఉంది, అది ఉంది, ఇది గడబడి గడబడిగా ఉంటుంది. ఎవరో పని అబ్బాయిలు అన్ని చక్కగా చేసేసుకుంటారు, నేనేంటా? ఇప్పుడు అడిగారు కదా నాకు ప్రశ్న, మీరు టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకుంటున్నారమ్మా, ఇన్ని పనులు ఎలా చేస్తున్నారు అనేసి. అదేనండి, ఎర్లీ మార్నింగ్ లెగసడం వల్ల కొంచెం ఇవన్నీ చక్కగా అయిపోతున్నాయి. 8 కల్లా మా గార్డెన్ వర్క్ వీడియోలు అన్ని అయిపోయి చక్కగా కింద దిగిపోతున్నాం మేమైతే మాత్రం. ఆ విధంగా మీరు ఎర్లీ మార్నింగ్ లెగిసారంటే మాత్రం చక్కగా అయిపోద్దండి. ఇదండి ఈ రోజు అయితే అడిగిన ఇద్దరు సబ్స్క్రైబర్స్ కూడా నాకు తెలిసినంతలో నేను మీకు చెప్పగలిగాను అనుకుంటున్నాను. రోజు వర్షం పడిపోతుంది మాకు విజయనగరంలోనైతే, రోజు వర్షం పడిపోయే వంగ మొక్కలు నాకైతే దగ్గర రోజుకో మొక్క పీకి పడేస్తుంది, వేలు కుళ్ళిపోతున్నాయి. అప్పటికి టబ్స్ అన్ని చెక్ చేస్తున్నాము, అన్ని చేస్తున్నాము, కానీ తడి ఆరితే కదండి మన టబ్బు నీళ్ళు వెళ్ళడానికైతే అన్ని చూసుకుంటున్నాం, డ్రైన్ హోల్స్ అన్ని కరెక్ట్గా చూసుకుంటున్నాం. కానీ ఆ తడి ఆరకముందే మళ్ళీ పడి, ఆ తడి ఆరకముందే మళ్ళీ పడి, సరిగా ఎండ తక్కువ వచ్చి ఆ ఎండ ఒక గట్టిగా కాసేసి ఒక గంట మళ్ళీ పెద్ద వర్షం పడిపోయి ఆ టబ్బుల్లో నీళ్లు రోజు అయితే మరి ఎలా ఉంటదండి, అదే జరిగి పోతుంది. పోనీలేండి, మనకు రైతులకు మంచిగా మనకు వ్యవసాయానికి చక్కగా మంచి నీళ్ళు అవుతుంది, చెరువులు నిండుతాయి, నదులు నిండుతాయి, మనకు చక్కగా వ్యవసాయానికి నీరు సరిపోద్దని ఆనందం. అయితే నాకైతే వంగ మొక్కలు కొన్ని పచ్చిమిర్చి మొక్కలు అయితే చచ్చిపోయేవండి. చక్కగా ఎప్పుడు చచ్చిపోయాయి, ముదురు మొక్కలు కాదు, మంచి క్రాప్ మీద ఉన్నవి చచ్చిపోయేవి అన్ని కూడా. కొన్ని ఆకుకూరలు కూడా చచ్చిపోతున్నాయండి. ఆకుకూరలు మరీ సెన్సిటివ్ కదా, ఆకుకూరలు అయితే మరీ చచ్చిపోతున్నాయి. చూసారు, నిన్నటి దాకా ఫ్రెష్గా ఉందండి బచ్చలి. ఈ బచ్చలి నిన్నటి దాకా ఫ్రెష్గా ఉంది, ఇదిగోండి లాగితే వచ్చేసింది. ఇలా కుళ్ళిపోయింది చూసారు, ఇక్కడ ఇలాగ అయిపోయింది ఎర్రగాను. నిన్నటి దాకా ఇదంతా ఫ్రెష్గా ఉంది, పైన 2-3 సార్లు కోసాను. ఈ రోజు చూసేసరికి ఉంది, ఏంటబ్బా డైలీ వర్షం పడితే నేను నీళ్ళు సరిపోలేదా అని లాగి చూస్తే ఇలా కుళ్ళిపోయింది. ఏం చేస్తాం మరి, ఏం చేయలేం. మళ్ళీ దీన్ని చక్కగా మనం కొత్త మొక్కలు పెట్టుకోవడమే. కొంచెం వాతావరణం మళ్ళీ మారిన తర్వాత కొత్త మొక్కలు అయితే పెట్టుకుందాం. ఈలోగా టబ్బులు ఖాళీ అయినాయి అన్ని చూసి వదిలి పెట్టుకుని మళ్ళీ సాయిల్ మిక్స్ చేసుకొని వర్షాలు తగ్గాక పెడదాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని అయితే నార్లు పోసానండి. వంగ వెరైటీస్ అన్ని కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. మన విజయవాడ మేళాలో కూడా చాలా వెరైటీస్ కొన్నాను, అవన్నీ కూడా వేసానండి. ఎంత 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 మొక్కలు వచ్చి అవి కూడా శుభ్రంగా మచ్చల్లాగా వచ్చి పాడైపోయినాయి. అవి కూడా చూపిస్తాను రండి.
నార్లన్నీ ఇలా అయిపోతున్నాయండి. ఇవన్నీ మంచి మంచి రేర్ కలెక్షన్ వంగనారండి ఇది. చూసారా, ఇలా నారే ఇలాగ అయిపోతుంది అనమాట. అంటే ఎండ లేకపోయి ఎక్కువ వర్షాలు పడిపోవడం, తడి ఎక్కువ అయిపోయి ఇదిగోండి చక్కగా వంగనారు తీసుకొచ్చి వేసాను, ఇలా అయిపోతుంది. మరి ఇంక పెరగట్లేదు కూడా పెరగట్లేదు. ఇలా చాలా వేసానండి. దీని టబ్బు నిండా నారులే పోసాను. ఈ కొన్ని ఏమో జినియా ఫ్లవర్స్ ఇవి, ఈ కొన్ని కొన్ని డబ్బాల్లో పెట్టేస్తాను ఇప్పుడు. ఇవి ఏం చేస్తాం అంటే మరి వాతావరణం చూస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంది. మరి మీ ఊర్లో ఎలా ఉందో కొంచెం ప్లీజ్ కామెంట్ చేయరా. బాగానే ఉందా ఎండ వాన అన్ని సమతుల్యంగా బాగుందా లేదంటే ఏది ఎక్కువైనా ఎండలు ఎక్కువైపోయినా మొక్కలు బాగోవండి, వర్షాలు ఎక్కువైపోయినా బాగోవు. అన్ని సమంగా ఉంటేనే మనకే చూసారా లో బీపీ హై బీపీ అంటారు. లో బీపీ అయినా బాధే, హై బీపీ అయినా బాధే, సమంగా ఉండాలని. సేమ్ మొక్కలకు కూడా అంతే, మరి ఎండ వాన సమంగానే ఉండాలి. ఏది ఎక్కువ తక్కువ అయిపోయినా కూడా ఇలాగే అయిపోతుంటాయి అన్నమాట. ఇదిగోండి ఏవో విత్తనాలు అన్ని చక్కగా రాసి ఆ కవర్లు కూడా అక్కడ జాగ్రత్తగా పెట్టుకున్నాను. కానీ ఎందుకు మొత్తం పాడైపోయింది, నారంతా కూడా మంచిగా పెరగలేదు. ఈ జినియా అయితే మాత్రం చిన్న డబ్బాల్లో పెట్టేస్తానండి.
ఇప్పుడు ఈ టబ్లోనైతే మాత్రం కొన్ని బల్బ్స్ అయితే పెట్టబోతున్నానండి. చూపిస్తాను మీకు అవి ఎవరు పంపించారు ఏంటి అనేది. ఇదిగోండి, ఇవి ఆసియాటిక్ లిల్లీ అంటారండి. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, చాలా బాగా ఫ్లవర్స్ వస్తాయి. ఇవి గ్లాడియాలస్ అంటారు కదా, ఆ బల్బ్స్ అనమాట, దుంపలు ఇవి పెడితే చక్కగా పువ్వులు వస్తాయి మనకి, వింటర్లో మంచిగా బ్లూమ్ అవుతాయి అనమాట. అందుకే ఇక్కడైతే పెడుతున్నాను. ఇంతకీ ఇవి ఎవరు ఇచ్చారంటే మనకి happy gardeners group Apparao sir ఉన్నారు కదండి, హైదరాబాద్ నుంచి అయితే పంపించారు. చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you sir. ఈ వీడియో ద్వారా అయితే మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఈ టబ్బులోని ఏంటంటే నేను ఇలా పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు సాయిల్ మిక్స్ చేసి అంత బురద బురదగా వాతావరణం బాగాలేదు కాబట్టి ఆ బల్బ్స్ పాడైపోతాయి అనేసి ఇందులోనైతే పెట్టేస్తున్నాను. తర్వాత మనం ఏంటంటే కొంచెం మొక్కలు పెరిగే కొద్దీ ఇందులో మంచి మంచిగా మంచి మళ్ళీ మనం పశువుల ఎరువు, మంచి మంచి లిక్విడ్స్, జీవామృతం ఇస్తూ ఉంటే మంచిగా పెరుగుతాయి అనమాట. ఇందులో ఒక బీరపాదు కూడా ఉందండి, చూసారా పైకి ఎదిగిపోయింది అనమాట. అది చిన్న బీరపాదు కూడా ఉంది. చూద్దాం 100 రూపాయల టబ్బులో ఎలా వస్తుందో అనేసి అయితే ప్రాక్టికల్గా పెట్టాను, బాగానే ఉంది. చుట్టూరు ఈ బల్బ్స్ అయితే పెడుతున్నాను. ఇవి కొంచెం బతికి పెద్ద అయిన తర్వాత కూడా మళ్ళీ మనం జాగ్రత్తగా చుట్టూరు నీట్గా కట్ చేసి మంచి టబ్బులో పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఇవి నాటుతున్నాను. అప్పారావు సార్ గురించి అయితే చెప్పాలంటే అసలు ఆయన ఇంటి పేరు విత్తనాలుగా మారిపోయిందండి. విత్తనాలు అప్పారావు గారు అంటారు ఆయన్ని. ఆ సార్ అయితే హైదరాబాద్లో అందరికీ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్, పూర్వం కొత్త కొత్త కలెక్షన్స్ అదేనండి, పూర్వం మనకి ఇప్పుడు మరుగున పడిపోయిన ఆ రకాలన్నీ కూడా బయటికి తీసి మనకు ఉన్నంతలో ఆయన ఇంటికి పంపిస్తూ ఉంటారండి. చాలా మంచి సర్వీస్ చేస్తుంటారు. ఆ సార్కి అయితే మాత్రం నమస్కారం పెట్టాలి. అలాగే ఇంకా నెక్స్ట్ ఇక్కడ బచ్చలు ఉంది కదండి, అక్కడ చూసారు కదా అలా కుళ్ళిపోయి పాడైపోయింది వర్షానికి, ఇంక ఇది కూడా పాడైపోతుందని ఇదైతే నేను హార్వెస్ట్ చేసేస్తుంది. ఇది కూడా డల్ అవ్వడం స్టార్ట్ అవుతుందంటే మరి ఇంక పాడైపోద్ది అనమాట. ఆకుకూరలన్నీ కూడా అలాగే నాకు సిలోన్ బచ్చలు ఏంటిది కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదా, ఈ వాటర్ ఎక్కువయ్యేసరికి కుళ్ళిపోతుంది. అందుకు సిలోన్ బచ్చలు అక్కడ గార్డెన్ అంతా ఉన్నదంతా కూడా కోసేస్తున్నాను. కోసేస్తే మంచిగా కర్రీ చేసుకోవచ్చు. సిలోని బచ్చలి ఆరోగ్య రహస్యాలు అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు.
ఒకసారి మనం పెట్టాము అంటే అది ఎక్కడికక్కడ విత్తనాలు పడిపోయి సాయిల్ మిక్స్లో వేర్లు పడిపోయి మన కంపోస్ట్లోని మొదల్లో పడేస్తాం కదా, వాటి ద్వారా ఎలాగో ఒకలాగా మనం విత్తనం పెట్టకుండా స్టార్టింగ్లో ఒక్కసారి పెడితే చాలు, మళ్ళీ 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 మనకు మళ్ళీ 2-3 నెలలకు మళ్ళీ మనకి కూర లేదేమో అనుకుంటాం కానీ సడన్గా దర్శనమిస్తూ ఉంటుందండి ఇలాగా మనకి. అలాగే సిలోన్ బచ్చలు అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర, తప్పనిసరిగా తినండి. చాలామంది ఏంటంటే చప్పగా ఉంటుంది, జిగురుగా ఉంటుంది అని అయితే తినరు, కానీ తినాల్సిన ఆకుకూర అండి. ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క మెడిసిన్ మనకి, ఒక్కొక్క కూరగాయలు ఒక్కొక్క మెడిసిన్ మనకి. హ్యాపీగా ఈరోజు అయితే మాత్రం మీతో మాట్లాడుకుంటూ ఈ పనులన్నీ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా సిలోని బచ్చలి హార్వెస్ట్ చేసుకున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.